తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నూతన ముఖ్యమంత్రి యనమల రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన అభయహస్తం పథకాన్ని నిరుపేదలకు అందుబాటులో ఉండేలా చేపట్టారు. గత ఇరవై ఎనిమిదో తేదీ నుండి ఆర్భాటంగా కొనసాగుతున్న ప్రజాపాలన కార్యక్రమంలో అర్హులైన నిరుపేదలు రంగారెడ్డి జిల్లా శేరిలింగంపల్లి డివిజన్ పరిధిలోని పలు కాలనీలకు సంబంధించిన నిరుపేదలు ఫిర్యాదులను సంబంధిత జీహెచ్ఎంసీ అధికారులకు సమర్పించుకుంటున్నారు.
ఈ విషయంలో వారు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలకు మేము ఎంతో సంతోషంగా ఉన్నామని పేర్కొన్నారు. గత ఇరవై సంవత్సరాల నుండి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినా రేషన్ కార్డులు ఇవ్వని పాపాన పోయారని మీడియాతో కన్నీటి పర్యంతమయ్యారు. నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాకు శుభసూచకంగా ఉందన్నారు. ముఖ్యమంత్రి ఇలాంటి దరఖాస్తులను విఫలం కాకుండా ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలకు దరఖాస్తు పెట్టుకున్న వారికి మంజూరు చేయాల్సిన అవసరం ఉందని, ఇప్పటికే పది సంవత్సరాల పాటు టీఆర్ఎస్ పాలనలో అగమ్య గోచరంగా తయారయ్యామని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఎలాంటి సమస్యలు ఉన్నా అధికారులు ఫిర్యాదు తీసుకోవడంలో వెనక ముందు చేసిన మీడియాకు తెలుపుతున్నారు. అర్హులైన లబ్ధిదారుల ఫిర్యాదులలో మీడియా ముందుండి వారికి సహకరించడం జరుగుతుంది. ఎంతో మంది అయ్యప్ప స్వాములు ఫిర్యాదులు ఇవ్వటానికి వచ్చారు. రేవంత్ రెడ్డి కలకాలం ముఖ్యమంత్రిగా ఉండాలని వారు ఆశీర్వదిస్తూ జై రేవంత్ స్వామి అంటూ కొనియాడారు. ఇరవై ఎనిమిదవ తేదీ మొదటి రోజు ప్రజాపాలన దరఖాస్తులు దొరకకపోవడంతో మీ సేవ ఆన్లైన్ షాపుల వాళ్ళు ఒక్కొక్క దరఖాస్తు ఫారాన్ని ముప్పై రూపాయలకు విక్రయించి అర్హులైన లబ్ధిదారులను మోసం చేశారు. ఇరవై తొమ్మిదవ తేదీన జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో జీహెచ్ఎంసీ అధికారులు స్పందించి దరఖాస్తు ఫారాలను అధికారుల ద్వారా ఉచితంగా ఇవ్వడం జరుగుతుందన్నారు.
మేము అభివృద్ధి ఎక్కువ మాకు. అదే అంటున్నారు, రాస్తున్నారు వస్తాయా అని అడుగుతున్నారు. మళ్ళీ అదో డౌట్.
ఈ ప్రజాపాలన కార్యక్రమం ఎలా ఉంది?
బాగుందండి.
ఆ, దీని నుంచి ఎలాంటి స్పందన ఏమైనా మీకు వస్తుందా?
బాగుంది. బాగుందండి.
మీరు దేని దేనికి దరఖాస్తు పెట్టడానికి వచ్చేసారు?
రేషన్ కార్డుకి రేషన్ కార్డుకి ఇంకోటి గ్యాస్ బిల్కి గ్యాస్కి
ఆ, ఆ.
కరెంటు బిల్లు నాకు రాదండి.
మీకు అధికారులు సహాయపడకపోతే మాకు మీడియాకు తెలపండి.
ఓకే అండి, ఖచ్చితంగా చెప్తాను.
ఆ.